అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ చదువుతారా? లేచిరా? టీలు టిఫిన్లు? మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బాయ్ ఫీల్డ్లోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Ford Fiesta model two thousand six manufacturing, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, one lakh thirty thousand kilometers reading తిరిగింది. డీజిల్ వేరియంట్, గుడ్ మైలేజ్ అంటున్నారు, ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, డీజిల్ వేరియంట్ అన్న. బట్ దీని ప్రైస్ వచ్చేసి eighty five thousand five hundred అని చెప్పారు. Final to final seventy five thousand five hundred అని చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. Ford Fiesta diesel variant model two thousand six, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా తీసేసుకోవచ్చు, ఓకేనా? బ్యాక్ డిక్కీ స్పేస్ కానివ్వండి, మొత్తం కారు టోటల్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఓకేనా? Two thousand six, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? బట్ పోతే ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఇంచ్ కూడా పెట్టుబడి అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Ford Fiesta model two thousand six diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, one lakh thirty thousand kilometers reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? బట్ పోతే సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh thirty thousand kilometers reading తిరిగింది. Engine good condition, eighteen plus mileage వస్తుంది అంటున్నారు. డీజిల్ వేరియంట్ ఇది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా?
Two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎవరైనా తీసుకోవచ్చు అన్న. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి eighty five thousand five hundred చెప్పారు. Final to final seventy five thousand five hundred అని చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Ford Fiesta two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ తీసుకోండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలి. తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లలో తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? Ford Fiesta two thousand six two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? బట్ పోతే డెబ్బై ఐదు వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. మీకు ఏదైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి. తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బై స్టాప్లోకి ఏమైనా అయితే good morning, good morning, good morning అన్న. రైట్ అన్న, రైట్ రైట్ రైట్.